కొత్తకోట పట్టణంలో బతుకమ్మ, Bahujana Bathukamma పండగకి విచ్చేసినటువంటి అమ్మలక్కలకు, ప్రజలందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, అసలు ఈ భారతదేశంలో ప్రకృతి గురించి జరిగేటువంటి పండగల్లో అతిపెద్ద పండుగ ఏదంటే మన బతుకమ్మ పండుగనే. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఈ తెలంగాణ గడ్డ మీద అనేక స్త్రీలపైన అనేక రకాల కుట్రలు, కుతంత్రాలు, దురాచారాలు జరిగాయి. ఇక్కడ దేవదాసి వ్యవస్థ నడిచింది, మాతంగి వ్యవస్థ, అలాగే స్త్రీ అంటే అంటరానితనం చూపించి ఈ స్త్రీ పైన ఒక భోగిగా తయారు చేశారు. మరి అలాంటి సమయంలో ఈ స్త్రీని ఈ అంటరానితనం నుంచి, ఈ మాతంగి వ్యవస్థ నుంచి, ఈ దేవదాసి వ్యవస్థ నుంచి, ఈ జోగిని వ్యవస్థ నుంచి బయటికి తీసుకురావాలని చెప్పేసి ఆనాటి కాలంలో ఉన్నటువంటి స్త్రీలందరూ కొంత ఒక కూటమిగా ఏర్పడి కొంత నాయకత్వంతో, స్త్రీ నాయకత్వంలో ముందుకు వచ్చి ఈ సమాజంలో జరుగుతున్నటువంటి ఈ దోపిడీ మీద, స్త్రీ పైన జరుగుతున్నటువంటి ఈ అరాచకం పైన వాళ్ళు పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. ఈ స్త్రీలు ఒక నాయకులు ఈ స్త్రీలను కాపాడడానికి స్త్రీలే ముందుకు రావడం ఏంది అని చెప్పేసి వీళ్ళ మీద కుట్ర, కక్ష సాధించి వీళ్ళని చంపడం జరిగింది. మరి అలాంటి సందర్భంలో ఈ దిక్కులేనటువంటి స్త్రీలు మరి దేవునికి మొక్కుదామంటే దేవాలయ ప్రవేశం లేదు. అలాగే ఆనాటి కుల వ్యవస్థలో ఇక్కడ ఉన్నటువంటి కింది కులాలకు ఈ దేవాలయ ప్రవేశం మాత్రమే కాదు, దేవునికి మొక్కే హక్కు కూడా లేదు. మరి అలాంటి సందర్భంలో ఇక్కడ దిక్కు మొక్కు లేకుండా అనేక దురాచారాలకు, ఈ దుర్మార్గ కుట్రలకు బలవుతున్నటువంటి స్త్రీలు మరి మేము దేన్ని మొక్కుకోవాలని అంటే మా కోసం ఈ ఇక్కడ ఉన్నటువంటి పితృస్వామ్య వ్యవస్థ మీద తిరుగుబాటు చేసి మాకు నాయకత్వం వహించినటువంటి ఈ స్త్రీలే కదా మాకు దేవతలు అని చెప్పేసి ఆ స్త్రీలను కీర్తిస్తూ ఇక్కడ ఉన్నటువంటి విశ్వము, ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతే మాకు ఆరాధకులు అని చెప్పేసి ఈ ప్రకృతిలో ఉన్నటువంటి పూలను పూజిస్తూ బతుకమ్మ మా కోసం చనిపోయినటువంటి అమ్మ లేచిరా, అమ్మ లేచిరా, బతుకమ్మ మీరే మా దేవతలు, మీరే మాకు రక్ష, మీరే మాకు దశ దిశ అని చెప్పేసి వాళ్ళని వేడుకుంటూ పాడినటువంటి పాటలే ఈ బతుకమ్మ పాటలు. అలాగే ఈ తెలంగాణలో పెత్తరమాసకు 9 రోజుల ముందల పెళ్లి కాని ఆడపిల్లలు బొడ్డెమ్మ వేసి ఇక్కడ మనం బొడ్డెమ్మ జరుపుకుంటాం. అలాగే పెత్తరమాస తర్వాత 9 రోజుల తర్వాత ఇక్కడ బతుకమ్మ వేసి ఇక్కడ బతుకమ్మ పండుగ జరుపుకుంటాం. అయితే ఈ తెలంగాణలో ముఖ్యంగా ఈ బతుకమ్మ పండుగని ఈ తెలంగాణలో నిజాం నియంతృత్వంలో రజాకార్ల రాక్షసత్వం కాలమేలుతున్నటువంటి ఆ సందర్భంలో ఇక ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ తెలంగాణ గడ్డ మీద ఉన్నటువంటి ఈ భూస్వాములు, పెత్తందారులు, దేశ్ముఖ్లు, దేశపాండేలకు వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలకు వ్యతిరేకంగా బతుకమ్మ అనేటువంటి ఒక ప్రకృతి ఆయుధము ఈ తెలంగాణ గడ్డ మీద ఉన్నటువంటి పేద ప్రజల ముందుకు వచ్చింది. ఆ బతుకమ్మ నేడు అనేక రకాల కుట్రలకు, అనేక రకాల ఆధిపత్య భావజాల యొక్క కుట్రల్లో మునిగిపోయేటువంటి ప్రమాదం ఉంది. రోజు తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ ఎకానమీ మీద గుజరాత్ వాళ్ళు దాడి చేస్తున్నట్టు ఉన్నటువంటి బతుకమ్మ మీద గుజరాత్ నుంచి, ఉత్తరాది నుంచి వస్తున్నటువంటి సంస్కృతి దాడి చేయబడుతున్నది. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు బతుకమ్మ అనేది ఈ ప్రకృతి ఆరాధించబడేటువంటి ఒక గొప్ప పండుగ. దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఇక్కడ ఈ బతుకమ్మ పండుగలో గిట్లా ఈ స్త్రీలు పెద్ద ఎత్తున ఇన్వాల్వ్మెంట్ కాకుండా దీన్ని మళ్ళీ పురుషాధిక్యత పరంగానే అనేక కార్యక్రమాలు జరుగుతున్నట్టుగానే ఈ బతుకమ్మ కార్యక్రమంలో ఇట్లా పురుషాధిక్యత పరంపర కొనసాగుతూ ఉంది. ఈ బతుకమ్మ పండుగకు స్త్రీలే నాయకత్వం వహించి స్త్రీలే ఈ తెలంగాణలో ఒక ఆల్రెడీ చూపించినటువంటి అనేక ఉద్యమాల్లో స్త్రీలు ఉన్నారు, వాళ్ళ త్యాగాలు ఉన్నాయి. ఈ బతుకమ్మ పండుగని స్త్రీల కేంద్రంగానే నడిపేటట్టు ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి నాయకత్వం చొరవ తీసుకొని స్త్రీలని ముందంజలో పెట్టాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ కార్యక్రమ నిర్వాహకులకు ప్రత్యేక కృతజ్ఞతలు చేస్తూ తెలియజేస్తున్నాను. Thank you.